తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు కిస్కో, కిన్కో, ఎవరికి, ఎవరిని అనే పదాలతో హిందీ వాక్యాలను నేర్చుకుందాం. కిస్కో అనేది ఏకవచన ప్రయోగము, కిన్కో అనేది బహువచన ప్రయోగము. ఎవరిని ఎవరికి అని ప్రశ్నించేటప్పుడు ఏకవచన ప్రయోగము లేదా ఒక వ్యక్తిని మనము కిస్కో అని అంటాము. అదే గౌరవ సూచక వ్యక్తులను లేదా బహువచనము ఉన్నప్పుడు కిన్కో అనే ప్రశ్న పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ముందుగా ఏకవచన ప్రయోగం చూద్దాము. తుమ్నే కిస్కో బులాయా, నీవు ఎవరిని పిలిచావు? వా కిస్కో పసంద్ కర్తా హై, అతను ఎవరిని ఇష్టపడతాడు? మైనే కిస్కో ఫోన్ కియా, నేను ఎవరికి ఫోన్ చేశాను? యహ పత్ర కిస్కో దేనా హై, ఈ లేఖ ఎవరికి ఇవ్వాలి? తుమ్ కిస్కో దేఖ్ రహే హో, నువ్వు ఎవరిని చూస్తున్నావు? కిస్కో యహ ఉపహార్ మిలేగా, ఈ బహుమతి ఎవరికి దక్కుతుంది? రామ్ నే కిస్కో మదద్ కీ, రామ్ ఎవరికి సహాయం చేశాడు? ఆప్ కిస్కో సిఖా రహే హై, మీరు ఎవరికి బోధిస్తున్నారు? డాక్టర్ కిస్కో బులా రహే హై, డాక్టర్ ఎవరిని పిలుస్తున్నారు? కిస్కో తుమ్నే జవాబ్ దియా, నీవు ఎవరికి సమాధానం చెప్పావు లేదా నీవు ఎవరికి సమాధానం ఇచ్చావు? యహ కామ్ కిస్కో కర్నా హై, ఈ పని ఎవరు చేయాలి? వా కిస్కో మార్ రహా హై, అతను ఎవరిని కొడుతున్నాడు? టీచర్ నే కిస్కో డాంటా, టీచర్ ఎవరిని మందలించారు? తుమ్ కిస్కో యహ బాత్ బతాఓగే, నీవు ఈ విషయం ఎవరికి చెబుతావు? వహ్ కిస్కో ఖోజ్ రహా హై, అతను ఎవరిని వెతుకుతున్నాడు? ఇక్కడ కిస్కో ఎవరిని ఎవరికి అనేది ఏకవచన సంబోధన అయినప్పుడు ప్రశ్నించేటప్పుడు మనం కిస్కో అనే పదాన్ని ఉపయోగిస్తాము. ఆప్నే కిన్కో దేఖా, మీరు ఎవరిని చూశారు? ఏ ఫూల్ కిన్కో పసంద్ హై, ఈ పువ్వులు ఎవరికి ఇష్టము లేదా ఎవరికి ఇష్టమైనవి? తుమ్నే కిన్కో బులాయా, నీవు ఎవరిని పిలిచావు? ఏ కితాబే కిన్కో దీ గయి, ఈ పుస్తకాలు ఎవరికి ఇవ్వబడ్డాయి? టీచర్నే కిన్కో పురస్కార్ దియే, టీచర్ ఎవరికి బహుమతులు ఇచ్చారు? రామ్నే కిన్కో మిఠాయి బాంటి, రాము ఎవరికి స్వీట్లు పంచాడు? తుమ్ కిన్కో సాత్ లేకర్ జా రహే హో, నీవు ఎవరిని వెంట తీసుకుని వెళ్తున్నావు? ఉన్హోన్నే కిన్కో సజా దీ, వారు ఎవరికి శిక్ష వేశారు? తుమ్నే కిన్కో జవాబ్ దియా, నీవు ఎవరికి సమాధానం ఇచ్చావు?
హమ్ కిన్కో ఆమంత్రణ్ భేజేం, మేము ఎవరికి ఆహ్వానము పంపాలి. ఇక్కడ కిన్కో అనేది ఎవరిని, ఎవరికి అనే పదాన్ని మనము బహువచన రూపానికి కానీ లేదా గౌరవ సూచక వ్యక్తులకు కానీ కిన్కో అనే ప్రశ్నా పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. కిస్కో అనేది ఏకవచన ప్రయోగము, కిన్కో అనేది బహువచన ప్రయోగము మరియు గౌరవ సూచక వ్యక్తులకు ఉపయోగించేటువంటి ప్రశ్నాపదము.